ఆంధ్రప్రదేశ్ కోటా కింద ప్రస్తుతం 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. నెక్స్ట్ మార్చిలో ఆ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. వైసీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ నుంచి కనకమేడల రవీంద్ర కుమార్, బీజేపీ నుంచి సీఎం రమేష్ 3 వికెట్ అయ్యాయి. ఆ 3 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే పడబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో వైసీపీ నుంచి ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులను జగన్మోహన్ రెడ్డి గారు ఫైనలైజ్ చేశారు అని అన్ని మీడియాలు, పత్రికల పేర్లు కూడా ప్రచురించేసి, బట్ ఎక్కడ వెతికినా అఫీషియల్గా లిస్ట్ అయితే రిలీజ్ చేయలేదు వైసీపీ ఇప్పటి వరకు. ఖరారు చేశారన్నారు, అందులో ఒక వైసీపీకి అభ్యర్థికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి వాళ్ళ అధికారిక మీడియాలో కూడా వచ్చింది. కానీ అఫీషియల్గా అయితే ముగ్గురి పేర్లు అనౌన్స్ చేయలేదు. బట్ అన్ని పత్రికలు ముగ్గురి పేర్లు రాసుకుంటూ వచ్చాయి. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ జగన్ గారి బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి, చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు. చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు ఏమో బలిజ, వైవి సుబ్బారెడ్డి రెడ్డి, గొల్ల బాబురావు ఎస్సీ. సో సామాజిక వర్గాల ప్రాతిపదికన న్యాయం చేశాము అని చెప్పి ఆ కోటాలు. అండ్ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, చిత్తూరు, పాయకరావుపేట. వీళ్ళకి అక్కడ టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళతో పని చేయించుకోవాలి, వాళ్ళ వర్గం కూడా పని చేయకుండా పక్కా పోకుండా ఉండాలని మరి వాళ్ళకి ఏమన్నా రాజ్యసభకు పంపించారేమో, అటువంటి డిస్కషన్ కూడా ఎప్పటికీ ఓపెన్ అయ్యే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి టికెట్ రాకపోతే అసంతృప్తిగా ఉంటారు అండ్ వేరే పార్టీలోకి పోకుండా రాజ్యసభకు పంపించి ఉంటారు. సరే, సామాజిక వర్గాల ప్రాతిపదికన లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహము, ఆయన ఆలోచన, సో ఒక అధినాయకుడిగా ఆయన వ్యూహం ఆయనకు ఉంటుంది. కానీ బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య మాత్రం ఈ అంశం మీద బాగా ఒక కామెడీ చర్చ జరుగుతుంది. ఏమని, అరరే నియోజకవర్గంలో గెలవలేరు అని సర్వేలో తేలిన వ్యక్తులకు 6 సంవత్సరాల పదవీ కాలం ఉండే రాజ్యసభకు పంపించేటట్లయితే ఈ ఐప్యాక్ వాళ్లకు మేము ఇంత డబ్బులు ఇచ్చైనా కూడా మా మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి ఏమైనా కొంచెం నివేదికలన్నా ఇచ్చేటట్లు చూసుకునే వాళ్ళమే. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలవలేరు అన్న వాళ్ళకు 6 సంవత్సరాలు రాజ్యసభకు పంపించడం అంటే పురుసత్ ఉండదు. ఈ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రచారాలని తిరిగి మళ్ళీ గెలుస్తామో లేదో కుప్పలు కుప్పలు డబ్బు వేస్ట్ అయిపోయి పోయి వానికి దండం పెట్టి ఈయనకి దండం పెట్టి వాని కాలు పట్టుకొని ఈయన కాలు పట్టుకొని ఈ తతంగం అంతా నడిచేది కదా, కనీసం బీపీ అన్న కంట్రోల్లో ఉండేది అని చెప్పి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, మాజీ మంత్రులు కూడా కొందరు పిచ్చాపాటిగా ఈ లిస్టు మీద అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలే, బట్ అందరు రాసేశారు. బట్ అదే ఫైనల్ లిస్ట్ అవుతుందేమో తెలియదు. ఈ లిస్టు మీద అయితే కామెడీగా మంచిగా పంచులు సెటైర్లు ఎత్తున్నారు.
సరే, ఇప్పుడు బేసిక్గా రాజ్యసభకు పంపించిన వాళ్ళను అందరినీ ఏమి ప్రత్యక్ష రాజకీయాల్లో గెలిచే అవకాశం ఉన్న వాళ్ళని పంపించాలి అని చెప్పి అటువంటిది ఏమీ ఉండదులేండి, అది వేరే విషయం. కానీ బట్ వాళ్ళు అనుకోవడం ఈ రెండు నియోజకవర్గాలు వాళ్ళు గెలవలేరు కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చారు కదా, మరి గెలవలేని వాళ్ళకి రాజ్యసభకు పంపించి 6 నెలలు పురుసత్, 6 సంవత్సరాలు పురుసత్ లైఫ్, ఈ గోలాయిన ఎదురుపు అంతా ఉండేది కాదు, ప్రశాంతంగా మంచిగా ఉండేది కదా. మనం కనుక అవకాశం వచ్చినట్టు ఎంత బాగుండును అని చెప్పి వైకాపా నాయకులు, సీనియర్ నాయకులు కూడా కొందరు మాజీ మంత్రులుగా అంటే మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండడం వైకాపాలో అయితే కాస్త ఇంట్రెస్టింగ్ అనిపించింది.